maghapournami సందర్భంగా త్రివేణి సంగమంలో నదీ స్నానం చేసేందుకు భక్తులు రాత్రి నుంచి రాకపోకలు సాగిస్తున్నారు. ఇప్పటికే కోట్లాది మంది భక్తులు త్రివేణి సంగమానికి చేరుకుంటున్నారు. ఈ మేరకు యూపీ అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. ఫిబ్రవరి 12న జరుపుకునే maghapournami పెద్ద పుణ్య దినాల్లో ఒకటి కావడంతో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ లక్నో నుండి మహాకుంభమేళాను పర్యవేక్షిస్తున్నారు. బుధవారం తెల్లవారుజామున prayagrajలోని త్రివేణి సంగమంలో విస్తృత ఏర్పాట్ల మధ్య లక్షలాది మంది భక్తులు పవిత్ర స్నానం చేస్తున్న దృశ్యాలు కనిపించాయి. maghapournami సందర్భంగా త్రివేణి సంగమంలో ఓ అద్భుత ఘట్టం చోటు చేసుకుంది. ఈ సందర్భంగా కుంభమేళాలో హెలీప్యాడ్తో అధికారులు పూల వర్షాన్ని కురిపించారు. maghapournami స్నానంతో నెల రోజుల పాటు జరిగే కల్పవాసులు కూడా ముగుస్తాయి. దాదాపు 10 లక్షల మంది కల్పవాసులు మహాకుంభ్ నుండి బయలుదేరడం ప్రారంభిస్తారు. అన్ని కల్పవాసులు ట్రాఫిక్ నియమాలు పాటించాలని, అధికారం కలిగిన పార్కింగ్ స్థలాన్ని మాత్రమే ఉపయోగించాలని పరిపాలన అభ్యర్థించింది.